Welcome to APTODAY NEWS. Anakapalli జిల్లా పెందుర్తి నియోజకవర్గంలో బండారు సత్యనారాయణమూర్తికి శాసనసభ సీటు కేటాయించకపోవడంపై నిరసన తెలిపిన తెలుగు తమ్ముళ్లు.
మన నియోజకవర్గంలో సైకిల్ ఎక్కడ? మన నియోజకవర్గంలో సైకిల్ ఎక్కడ? మన నియోజకవర్గంలో సైకిల్ ఎక్కడ? మన పార్లమెంట్ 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 నియోజకవర్గంలో సైకిల్ ఎక్కడ? మన పెందుర్తి నియోజకవర్గంలో సైకిల్ ఎక్కడ? మన పెందుర్తి నియోజకవర్గంలో సైకిల్ ఎక్కడ? మన పెందుర్తి నియోజకవర్గంలో సైకిల్ ఎక్కడ? అనకాపల్లి జిల్లాలో సైకిల్ ఎక్కడ? అనకాపల్లి జిల్లాలో సైకిల్ ఎక్కడ? అనకాపల్లి జిల్లాలో సైకిల్ ఎక్కడ?
గత 4.5 సంవత్సరాల నుంచి బండారు సత్యనారాయణమూర్తి గారు తెలుగుదేశం పార్టీకి ఏ ప్రాబ్లం వచ్చినా, ఎక్కడెక్కడో ఏ ఏ నియోజకవర్గం ఏ ప్రాబ్లం వచ్చినా అన్ని సాల్వ్ చేసి మొత్తం కష్ట సుఖాలు చూసిన మన బండారు సత్యనారాయణ.
అంటే కొన్ని సంవత్సరాలుగా పార్టీకి ఎనలేని సేవలు చేసి ఇప్పుడు అధికారి పార్టీ చేస్తున్న అక్రమాలను, అన్యాయాలను ఎండగడుతున్న బండారు అప్పలనాయుడు గారు రాష్ట్ర కార్యదర్శి, అలాగే మాజీ మంత్రివర్యులు బండారు సత్యనారాయణమూర్తి గారు మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అండగా ఉండి మమ్మల్ని కాపాడుకుంటూ వచ్చారు. అయినా చంద్రబాబు నాయుడు గారు ఆయనకి అన్యాయం చేసి మా కార్యకర్తలు ఉసురు పోసుకుంటున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దయచేసి చంద్రబాబు నాయుడు గారు మా సత్యనారాయణమూర్తి గారికి టికెట్ ప్రకటించవలసిందిగా, మా కార్యకర్తలకు న్యాయం చేయవలసిందిగా మిమ్మల్ని వేడుకుంటున్నాం సార్. మీకు ఇంకో విషయం అండి, మా అనకాపల్లి పార్లమెంట్లో సైకిల్ సింబల్ ఎక్కడండి? చంద్రబాబు నాయుడు గారు సైకిల్ సింబల్ ఎక్కడా? అలాగే 3 కాన్స్టిట్యున్సీలో సైకిల్ సింబల్ ఎక్కడండి? అది మీరు చెప్పండి. దయచేసి మా సత్యనారాయణమూర్తి గారికి మీరు టికెట్ ప్రకటించాలని మిమ్మల్ని వేడుకుంటున్నాం సార్.
వినయపూర్వకంగా మేము ప్రార్థన చేస్తున్నామండి. పార్టీ ఆవిర్భావం నుంచి కూడా 42 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలోనే బండారు సత్యనారాయణమూర్తి గారు పార్టీలో ఉంటూ పార్టీకి కష్టం వచ్చిన ప్రతిసారి కూడా 2009లో అవనండి, 2004లో అవనండి, 2019లో అయితే అవనండి, పార్టీ ప్రతిసారి ఇబ్బంది పట్టినప్పుడు పార్టీ కుటుంబంగా పెద్దగా ఉండి ఈ జిల్లాలో కానీ, ఉత్తరాంధ్ర జిల్లాలో కానీ, విజయవాడలో కానీ, రాజమండ్రిలో కానీ ఎక్కడైనా సరే పార్టీ ప్రాబ్లం ఉందంటే మాత్రం ఫస్ట్ ఫోన్ వచ్చేది బండారు సత్యనారాయణమూర్తి గారికి. ఆయన రాత్రి లేదు, పగలు లేదు, పిల్లలు లేదు, పెళ్ళం లేదు, వదిలేసి ఏ టైం అయినా సరే అక్కడికి వెళ్ళి పార్టీని అక్కడ రక్షించి పార్టీకి ఆయన వెన్నెముక ఉన్న వ్యక్తి. ఈరోజు ఆయనకు తోడుగా ఆయన తనయుడు బండారు అప్పలనాయుడు గారు కూడా రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నారు. ఆయన కూడా అనేక పోరాటాలు పార్టీ కార్యకర్తల కోసం అండగా ఉంటూ ఏ కష్టం వచ్చినా సరే పార్టీకి కానీ పార్టీలో ఉన్న కార్యకర్తలు కానీ అండగా నిలుస్తున్నారు. అలాంటి వ్యక్తులకి కాదని ఈరోజు 3 పార్టీలు 4 పార్టీలు మారి వచ్చిన వ్యక్తులకి, స్థానిక ఏతరులకి ఇక్కడ మీరు టికెట్ కేటాయించడం వలన నిజంగా తెలుగుదేశం పార్టీలో గుర్తింపు ఇస్తానని చెప్పి ప్రతి మీటింగ్లో మీరు చెప్తున్నారు. మీరు ఇచ్చే గుర్తింపు ఇదేనా అని మేము చెప్పి మీకు పత్రికాముఖంగా అడుగుతున్నామండి. అదేవిధంగా పార్లమెంట్ అనకాపల్లి పార్లమెంట్లో ఫస్ట్ టైం 3 కాన్స్టిట్యున్సీలు తెలుగుదేశం అనే సింబల్ కనిపించుకున్న పరిస్థితి ఈరోజు మనకి దాపురం వచ్చింది. సో కాబట్టి తెలుగుదేశం ఒక్కసారి ఆలోచించిన జనసేనకి ఇచ్చే సీట్లలో 25 పార్లమెంట్లో ఒక్కొక్క పార్లమెంట్ ఒక సీట్ ఇచ్చినా సరే చాలా మందికి ఈరోజు సీట్లు ఇక్కడ దక్కేవి. కానీ మీరు స్థానికేతలను ప్రోత్సహిస్తున్నారు, పార్టీలు మారొచ్చిన ప్రోత్సహిస్తున్నారు. కాబట్టి మరి దయచేసి ఈ విషయం మీరు ఒకసారి గమనించవలసిందిగా, పార్టీకి కష్టపడిన వాళ్ళందరూ కూడా మీరు గుర్తింపిస్తారని చెప్పి, ఇంకా మీకు మూడో లిస్ట్ అనేది ఇంకా మాకు ఫైనల్గా ఇంకా ఆప్షన్ ఉంది కాబట్టి మీరు దయచేసి మా మనోభావాలని, కార్యకర్తల యొక్క మనోభావాలని మీరు గుర్తించి తప్పనిసరిగా మాకు అవకాశం కల్పిస్తారని, బండారు సత్యనారాయణ గారికి అవకాశం కల్పిస్తారని మేము కోరుకుంటున్నామండి. ధన్యవాదాలు.
సారీ, చంద్రబాబు నాయుడు గారు మేమేముంది ఖచ్చితంగా నేను చెప్తున్నాను, ఈ రోజు మీరు తీసుకున్న నిర్ణయం ఒక ప్రభంజనం. బండారు గారు న్యాయం చేయండి, మా అందరికి న్యాయం చేసిన వారు అవుతారు. మీ ఓటు కూడా ట్రాన్స్ఫర్ అవుతుంది. పక్కనే ఉన్న 3 కాన్స్టిట్యున్సీలు ఓటు ట్రాన్స్ఫర్ అంటే చాలా కష్టం. పొత్తులో భాగంగానే ఎంపీ క్యాండిడేట్ కూడా బీజేపీ ఇచ్చారని తెలుస్తుంది. మా ఓటు, మా సింబల్, మా నాయకుడు, మా జెండా లేకుండా చేస్తున్నారు. దయచేసి మీకు దండం పెడుతున్నాను, మా జెండా గౌరవాన్ని నిలపండి, మా జెండా ఉంచండి, మా గుర్తును ఉంచండి, మా సైకిల్ నిలబెట్టండి. మీ కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం. ఈ అన్నగారి పార్టీని కానీ, చంద్రబాబు నాయుడు గారి పార్టీని కానీ, ఆ జెండాని కానీ ఈ భుజం మీద పెట్టుకొని మోసి బండారు గారికి బెందుతుని గిఫ్ట్ ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం.